పోలింగ్ ఉదయం ఏడు గంటల నుండి కొనసాగింది మొదటి రెండు గంటల్లో పది శాతం పోలింగ్ మాత్రమే నమోదు అవ్వగా పలువురు సెలబ్రిటీలు నేతలు వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు ఇక తాజాగా బిఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీతను పోలీసులు అడ్డుకున్నారు దీంతో ఆమె పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు సునీత పోలింగ్ కేంద్రాల వద్దకు వెళుతూ పరిశీలిస్తుండగా ఆమెను అడ్డుకొని వెనక్కి పంపే ప్రయత్నం చేశారు పోలీసులు ఫస్ట్ ఫర్ యువర్ ఫ్యూచర్ ఓట్ ఫర్ యువర్ డెవలప్ కాన్స్టెన్సీ డెవలప్మెంట్ నాట్ ఫర్ సింపతి నాట్ ఫర్ సెంటిమెంట్ ఇది మన భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నిక కాబట్టి చాలా తెలివిగా జాగ్రత్తగా ఓటు వినియోగించుకోవాలని యూత్ క్యాపిస్తాను వచ్చినాక వాళ్ళు వచ్చినాక మీరు ఏం ప్రోడక్ట్ అన్న వాళ్ళు వచ్చిన పైకి మీరు ఏం ప్రోడక్తున్నారు ఎందుకు ఇరవై రోజులు ప్రతి పోలీసు ఎంత సపోర్ట్ అండి అంత సపోర్ట్ చేస్తున్నారా ఏంటి రౌడీ చేస్తారా ఎంత మీ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నా కూడా అట్లాగే చేసేది అంత భయం ఎందుకమ్మా జన్యున్ గా ఉండండి వాళ్ళకి చేయదు మాకు చేయదు ఎర్రకోట సమీపంలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ తో దేశవ్యాప్తంగా